ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనంలో వాదనలు జరుగుతున్న కీలక సమయంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రత్యేక న్యాయవాదిని సీఎం రేవంత్ ఏర్పాటు చేశారు. రెడ్డికి మాదిగ మాదిగ ఉపకులాల విద్యార్థుల తరపున ఓయూ కాంగ్రెస్ విద్యార్థి నాయకుడు వలిగొండ నరసింహ కృతజ్ఞతలు తెలిపారు. ఇక ఆర్ట్స్ కళాశాల వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో సామాజిక న్యాయం కోసం ఎస్సీ వర్గీకరణ పోరాటాలకు బాసటగా నిలిచిందని అన్నారు.
వర్గీకరణకై రేవంత్ రెడ్డి గారు తన రాజకీయ జీవితంలో మాదిగలకు, మాదిగ పోరాటాలకు బాల బాసటగా వెన్నుముకగా నిలిచి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే అధికారంలోకి రాగానే సుప్రీంకోర్టులో ఏడుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారు మాదిగ పక్షంలో నిలబడి దామోదర నరసింహ గారి ఆధ్వర్యంలో మంత్రి మంత్రి బృందాన్ని పంపడం మరియు ఒక న్యాయవాదిని ఏర్పాటు చేయడంతో మేము మాదిగ విద్యార్థుల తరఫున, మాదిగ మేధావులు, స్కాలర్స్ తరఫున రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మాదిగ విద్యార్థులకు, మేధావులకు మరియు ప్రత్యేకంగా ఈ ఈ అంశాన్ని ముందుకు తీసుకుపోతున్న దామోదర రాజనరసింహ గారికి, మాదిగ ఎమ్మెల్యే అయిన వేముల వీరేశం, మందుల సామేల్, అడ్లూరి లక్ష్మణ్ రావు, కవ్వంపల్లి సత్యనారాయణ, లక్ష్మణ్ రావు మరియు వివిధ పెద్ద మనుషులు అందరికీ కూడా మాదిగ విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మాదిగ విద్యార్థులకు, మేధావులకు అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఉస్మానియా వేదికగా. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైతే మాదిగ మాదిగ విద్యార్థులు, మాదిగ మేధావులు అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ గెలిపించుకున్నారో, రాబో పార్లమెంట్ ఎలక్షన్లో కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం కూడా కాంగ్రెస్ వైపు పనిచేసి పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలుపు గెలపడం కోసం మనందరం ముందుండాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత.